వైసీపీ ప్రభుత్వం ఎల్లవేళలా ముస్లిం మైనార్టీలకు అండగా ఉంటుందని ముస్లిం మైనార్టీ నేతలు పేర్కొన్నారు. కడప జిల్లా బద్వేలు పట్టణంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు ముస్లిం మైనార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముస్లిం మైనార్టీలకు ఎల్లవేళలా అండగా ఉంటుందని వారు పేర్కొన్నారు. వైసీపీ ప్రభుత్వ పాలనలో ముస్లిం మైనార్టీ నాయకులు అభివృద్ధి ఎంతగానో జరిగిందని తెలిపారు.
ఈరోజు 55 సెంట్ల దాని విలువ ఎంత మీకు తెలియదా? ఏదో రాజకీయ లబ్ధి కోసము మమ్మల్ని విమర్శించడం కాదు, మనం ఏం చేశాము, మా వాళ్ళు ఏం చేశారు అని ఒక్కసారి ఆత్మ మనసు పైన ఆత్మ పరిశీలన చేసుకోండి, మీకు తృప్తి కలుగుతుంది. అరే చేశారు, నిజమా కాదా, అబద్ధమా? ఆ మైనార్టీ కమ్యూనిటీ ఉన్నదాన్ని 4-5 సార్లు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి అయ్యా ఒక్కసారి వాళ్ళు ఈద్గా అవకాశం పోతే మళ్ళీ కాదు అని చెప్పేసి ఉన్న బిల్డింగ్ను డిస్పాచ్ చేసి అది ఈద్గాలో కలిపి మళ్ళీ ఆన్లైన్లో దాని ప్రాపర్టీని పెట్టి ఈరోజు ఇచ్చారు. ఈ మైనార్టీ కమ్యూనిటీకి అసలు మేము చెప్పుకోలేదు మా కమ్యూనిటీకి సార్ ఇది ఇచ్చేసారని, వాళ్ళు అవకాశం ఇచ్చారు మాకు. 50 సెంట్లు సబ్ డివిజన్ చేసి ఇచ్చేసారు, మీరు వద్దని చెప్పేసి తీసుకొచ్చాం. దాన్ని మేము చేస్తామని చెప్పేసి.